హలో ఫ్రెండ్స్, ఈరోజు శ్రీలంకన్స్ ట్రెడిషనల్ స్వీట్ అయిన లవారియా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ దాకా నెయ్యి, హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసి రోస్ట్ చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు రోస్ట్ చేసిన తర్వాత పావు కప్పు కంటే 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువగా బెల్లం తురుము వేసి కలుపుకోండి. ఈ బెల్లం తురుము గడ్డలు గడ్డలు లేకుండా పూర్తిగా కరిగిపోవాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి కలుపుకోండి. చూడండి, ఇలా ఫోల్డ్ అవుతూ ఉండాలి కలుపుతూ ఉన్నప్పుడు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు దాకా బియ్యం పిండి వేసుకోండి. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేడి నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు కదా, చెయ్యి కాలుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. పిండి చాలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. చూడండి, పిండి ముద్ద అనేది ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకున్న తర్వాత సేవాయి మిషన్లో వేసి సేమియాలా వేసుకోవాలి. ఇలా ఒక బటర్ పేపర్ కానీ లేదంటే మీకు అరిటాకు అందుబాటులో ఉంటే అందులో అయినా ఇలా సేమియాలా ఒత్తుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని మిడిల్లో వేసుకోవాలి. ఈ పేపర్ సహాయంతోనే రెండు వైపులా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. చేత్తో పట్టుకుంటే మాత్రం విరిగిపోతుంది. కాబట్టి ఈ పేపర్ సహాయంతోనే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి పాత్రలోకి నీళ్లు పోసి ఈ ప్లేట్ని ఇందులో పెట్టేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఈ సేవాయి అనేది విరిగిపోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్లండి. పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి అంటే మాత్రం ఇంకో 2-3 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాల్సిందే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చూపించిన క్వాంటిటీకి 8 డంప్లింగ్స్ వచ్చాయి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్. బ్రేక్ఫాస్ట్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చాలా హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you very much.